పూజ్యులు, గురువులు, మమ్మగన్న మా తల్లిదండ్రులకు ఇదే
మా హృదయపూర్వక ఆహ్వానం.
చరణన్నయ్య.
చెప్పు స్నిగ్ధ.
చూడు, ఈ వాతావరణం ఎంత ఆధ్యాత్మికంగా ఆహ్లాదంగా ఉందో.
అవును, ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా భగవద్గీత పండుగను ఆనందంగా జరుపుకునే భాగ్యం మనకు.
శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం వ్యవస్థాపకులు శ్రీ మధుసూదన్ స్వామి గారు, వారి శ్రీమతి సునీతమ్మ గారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము.
8 అధ్యాయములతో 8 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా 8వ వార్షికోత్సవ పండుగకు ముఖ్య అతిథిగా మనం ఆహ్వానం పలుకగానే తమ పనులన్నీ పక్కన పెట్టి మన కోసం, మన చిన్నారుల కోసం తమ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి విచ్చేసిన
శ్రీ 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 త్రిదండి భక్తి సుందర మంగళ మహారాజ్ స్వామి వారు మన ముందు ఆసీనులై ఉన్నారు. వారిని సాదరపూర్వకంగా వేదికను అలంకరించి జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
చిన్నారులు అందరూ విఘ్నేశ్వరుని ప్రార్థనా శ్లోకంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించండి.
గోవింద హరే ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ గోపాల హరే. గోవింద హరే జయ జయ గోపాల హరే. గోవింద హరే జయ జయ గోపాల హరే. బోలో గోవింద హరే జయ జయ గోపాల హరే. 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 నారాయణ నారాయణ జయ జయ గోవింద హరే. ఓం నారాయణ నారాయణ జయ జయ.
దీపానాం సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం. దీపానాం సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
నీలకంఠ.
ధన్యవాదాలు స్వామి. ఆసనమును అలంకరించి మా చిన్నారుల శ్లోక పఠనమును తిలకించ ప్రార్థన.
సబ్ జూనియర్ చిన్నారులు వేదిక మీదకు వచ్చి రోజు పఠించవలసిన శ్లోకాలు పఠించవలసిందిగా కోరుతున్నాను.
లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తుషితా గౌరీ ప్రభాతే కరదర్శనం సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపానాం జాయతే సర్వం దీపదేవ నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం సాధకే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. గంగే చ యమునే చైవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. సర్వదేతాంశ తులసీకాం నమామ్యహం. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యనారాయణాయ నమః. సప్తాస్వరథమారూఢం మధ్యాహ్నం మహేశ్వరం సాయంత్రం సదా విష్ణురూపం దృశ్యరూపం ప్రణమామ్యహం. సూర్యనారాయణ వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే వనమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ వలయం కంఠే చ ముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణిః. ఎవ్వని జనించు జగమెవ్వని లోపల నుండు ఎవ్వని పరమేశ్వరుడెవ్వడు, మూల కారణముడెవ్వడు, అనాది మధ్యుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని భువనేశ్వరుడే శరణంబు వేడెదన్. ద్వయం చైవ వాక్చతుష్టయం అనాపలింగ పుష్పణి పురాణాని పృథక్ పృథక్.
దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ఏకశ్లోకీ భగవద్గీత. ఓం యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. పాఠాయం ప్రతిబోధితా భగవతే నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితా పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవతే అష్టాదశాధ్యాయిని అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి. ఇతి భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఏకశ్లోకీ భగవద్గీత సమాప్తః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచశ్లోకీ భగవద్గీత. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్త్వదర్శినః. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఓం శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు
మీ కరతాళ ధ్వనులతో పిల్లల్ని ప్రశంసించే ప్రార్థన.
జై గోవిందా. పెద్దలు అందరూ నిశ్శబ్దంగా ఉంటే ఈ కార్యక్రమం బాగా దిగ్విజయం అవుతుంది. అదే కాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరికి వీడియో మీకు పంపిస్తారు. దయచేసి మీ పేరెంట్స్ ఎవరు ఇక్కడికి వచ్చి వీడియోలు తీయొద్దు. ఎందుకంటే ప్రతిదీ మీకు భగవద్గీత గ్రూప్లో వస్తుంది. ప్రతిదీ మీ పిల్లలు చేసిన యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. దయచేసి ఎవరు రావద్దు ప్లీజ్. గోవిందా.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతే నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ కృష్ణం వందే జగద్గురుం. శతశ్లోకేన పండితాః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ శతశ్లోకీ భగవద్గీత. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. కార్పణ్యదోషోపహతస్వభావః పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతాః. యశ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. శ్రీభగవానువాచ అశోచానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే. గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. న త్వేవాహం జాతు నాసం న త్వం నేమే జనాధిపాః న చైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. దేహినోఽస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతరప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. యం హి న వ్యథయంతే తే పురుషం పురుషర్షభ సమదుఃఖసుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోంపరాణి తదా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. అతశ్చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం.
न करिष्यसि ततः स्वधर्मं कीर्तिं च हित्वा पापमवाप्स्यसि। नेहामित्रमनासोऽस्ति प्रत्यवायो न विद्यते। स्वल्पमप्यस्य धर्मस्य त्रायते महतो भयात्। कर्मण्येवाधिकारस्ते मा फलेषु कदाचन। मा कर्मफलहेतुर्भूः मा ते सङ्गोऽस्त्वकर्मणि। श्रीभगवानुवाच। प्रजहाति यदा कामान् सर्वान् पार्थमनोगतान् आत्मन्येवात्मना तुष्टः स्थितप्रज्ञस्तदोच्यते। दुःखेष्वनुद्विग्नमनाः सुखेषु विगतस्पृहः वीतरागभयक्रोधः स्थितधीर्मुनिरुच्यते। यः सर्वत्रानभिस्नेहः तत्तत्प्राप्य शुभाशुभं नाभिनन्दति न द्वेष्टि तस्य प्रज्ञा प्रतिष्ठिता। यथा संहरते चायं कूर्मोऽङ्गानीव सर्वशः। इन्द्रियाणीन्द्रियार्थेभ्यः तस्य प्रज्ञा प्रतिष्ठिता। विषया विनिवर्तन्ते निराहारस्य देहिनः। रसवर्ज्यं रसोऽप्यस्य परं दृष्ट्वा निवर्तते। ध्यायतो विषयान् पुंसः सङ्गस्तेषु उपजायते। सङ्गात् सञ्जायते कामः कामात् क्रोधोऽभिजायते। क्रोधात् भवति सम्मोहः सम्मोहात् स्मृतिविभ्रमः। स्मृतिभ्रंशात् बुद्धिनाशो बुद्धिनाशात् प्रणश्यति। इन्द्रियाणां विचरतां यन्मनोनुविधीयते तदस्य हरति प्रज्ञां वायुर्नावमिवाम्भसि। या निशा सर्वभूतानां तस्यां जागर्ति संयमी। यस्यां जागर्ति भूतानि सा निशा पश्यतो मुने।
ఆపూర్యమానమచల ప్రతిష్టం సముద్రమాపా ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ.
నియతం కురు కర్మ కర్మ జ్యాయో
తం కురు కర్మత్వం కర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేత కర్మణః.
యజ్ఞార్థ.
జై గోవింద, జై జై గోవింద. ఇప్పుడు మనకి సమయం లేనందువలన మేము శతశ్లోకిలోని 2వ అధ్యాయం వరకే పఠించడం జరుగుతుంది. మేమందరం శతశ్లోకిలోని 100 శ్లోకాలు పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నాము. మా చిన్నారులందరూ శతశ్లోకి మొత్తం నేర్చుకునే విధంగా మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. జై గోవింద.
సైలెన్స్గా ఉండాలి.
వచ్చేసి తమ అమూల్యమైన సందేశాన్ని అందరికీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మీ కరతాల ధ్వనిమైన మాటలు మనందరం కూడా ఈ సాయం సంధ్య వేళ భగవద్గీత పండుగ వేదిక మీద మరి వారి సందేశాన్ని వినే భాగ్యం మనందరికీ కలిగింది. స్వామివారికి ఎంతో ప్రీతికరమైనది నామస్మరణ, తర్వాత సంకీర్తన. మరి ఈరోజు మా స్వామీజీ వారు అందరితో కూడా సంకీర్తన చేయిస్తారు. నిజంగా పరవశంతో మైమరచి స్వామివారికి సంకీర్తన చేద్దాం. చిన్నారులందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. నిశ్శబ్దంగా రావాలి. నోరు అస్సలు మాట పనిచేయకూడదు, కాళ్ళు మాత్రమే పనిచేయాలి. అక్కడేనండి సంకీర్తన, అక్కడే అంట కూర్చో.